ఇది విన్నారా అండి? మహా పండుగలకు స్వాతి షాపింగ్ మాల్ లో స్పాట్ గిఫ్ట్ మేళా జరుగుతుందండి. కిడ్స్ వేర్ కలెక్షన్స్ ఈ డిసెంబర్ 9th అయితే గ్రాండ్ గా లాంచ్ అయితే చేసేసారు. సో పుష్ప 2 తగ్గేదలే షర్ట్స్ అయితే జస్ట్ ₹199 నుంచే స్టార్టింగ్ అయితే ఉన్నాయండి. జీన్స్ ప్యాంట్స్ కూడా 1+1 ఆఫర్స్, 799కి 2, 899కి 2, ఇలా ఎన్నో వెరైటీస్ అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, అదరహో అన్నట్లున్నాయి. అలాగే షార్ట్స్ కలెక్షన్ కూడా ఇంకా చెప్పనవసరం లేదండి. వీటిపైన కూడా combo offers, 1+1 offers, 50% discounts అయితే ఉన్నాయి. నెక్స్ట్ టీ షర్ట్స్కి అయితే వస్తే దానిపైన పర్ఫెక్ట్ మ్యాచింగ్ అయ్యే టీ షర్ట్స్ 149, 199, అలా 1+1 ఆఫర్ అయితే సూపర్గా అయితే ఉన్నాయి మన పిల్లలకి. కిడ్స్ వేర్ గర్ల్స్ కలెక్షన్ అయితే కాంబో ఆఫర్లో కాటన్ ఫ్రాక్స్ 599కి 3, 899కి 2, 999కి 2, ఇలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. వెస్టర్న్ వేర్ ఫ్రాక్స్ కూడా 50% ఆఫర్స్ ఉన్నాయి. ఈ పార్టీ వేర్ ఫ్రాక్స్ అయితే జస్ట్ ₹249 నుంచే స్టార్టింగ్ అయితే ఉన్నాయండి. ఇంకెందుకు ఆలస్యం, అదరహో అన్నట్లున్నాయి కదా స్వాతి షాపింగ్ మాల్ లో కలెక్షన్.